హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వస్తాయన్నమాట. ఈరోజు వీడియో వచ్చేసరికి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఏ ఏ పనులు చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చేసాను. ఇంకా సందులో అలాగే ఇంకా బయట అనమాట మొత్తం చీపురుతోని మొత్తం నీట్గా ఊడ్చేసి ఇంకా తడి క్లాత్ పట్టడం అలాంటివన్నీ పనులు చేసుకుంటూ ఉంటాను అనమాట. ఈరోజు లంచ్లోకి వచ్చేసరికి నేను palakura Pappu చేశాను. అదేంటో కానీ నేను ఎక్కువ సాటర్డే రోజే ఎక్కువ అనేది వీడియోస్ అనేది షూట్ చేస్తూ ఉంటాను. ఇంకా అలాగే ఈరోజు అయితే పప్పు పాలకూర చేశాను. నేనైతే పాలకూరలు ఎప్పుడు టమాటా వేయను, ఎందుకంటే స్టోన్స్ వస్తాయి అంటారు కదా కిడ్నీలో, అందుకని. ఒకవైపు అయితే పాలు కూడా మరగబెట్టాను. ఈ పప్పు వచ్చేసరికి అత్తమ్మ కోసం అనమాట, ఆవిడకి కారం లేకుండా చేశాను. ఇంక ఈరోజు అయితే నేను టిఫిన్ ఏం చేయలేదు, డైరెక్ట్గా అన్నమే తినేసాను. అంటే 11:30కి అన్నం తినేసాను అనమాట. ఇంకా palakura Pappu ఉంటే చాలు, నాకు అంత ఇష్టం అనమాట. ఇంకా చక్కగా కూర్చొని ఇంకా పాలకూర పప్పుతో తినేసాను. మీరు palakura Pappu చేసేటప్పుడు టమాటాలు వేస్తారా లేదనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. పాలకూరలో అయితే నేను చింతపండు కొంచెం వేసుకుంటాను, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి palakura Pappu అయితే చేశాను. చిరగడ దుంపలు గుర్తున్నాయా మీకు? మన గార్డెన్లో హార్వెస్ట్ చేశాను కదా అవన్నమాట. అందరికీ పంచేగా, అంటే ఇంటి పక్కల వాళ్ళకి అలాగే అందరికీ ఇవ్వగా ఇంక ఇవి మిగిలాయి అనమాట. ఈ రోజు అయితే ఉడకబెడతాం అనుకుంటున్నాను. ముందైతే నీట్గా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి ఉంటాయి కదా, అందుకని వాటర్లో అయితే ఒక 1 అవర్ పాటు ఇంకా అలా వాటర్లో అయితే పెట్టేశాను చిరగడ దుంపలు. చాలామంది అంటే బెల్లం వేసి ఉడకబెట్టుకుంటారు, మేమైతే ఉప్పేసి ఉడకబెట్టుకుంటాము. ఈరోజు అయితే శారీస్ అయితే జిగ్జాగ్ చేయాలి. ఇంకా నేను జిగ్జాగ్ చేసేటప్పుడు ఎక్కువ శారీస్ ఉంటాయి కదా, అన్నీ ఒకేసారి వేసుకుంటాను. అంటే బ్లౌజులు తర్వాత కుట్టిన శారీస్ అన్నీ ఒకేసారి అనమాట జిగ్జాగ్ అయితే చేసేస్తాను. ఇంకా శారీస్ అన్నీ జిగ్జాగ్ చేసిన తర్వాత ఎప్పటికప్పుడు ఒక్కొక్కటి అయితే మడత పెట్టేస్తాను. ఈ శారీ లైట్ వెయిట్ శారీస్ అనమాట. డైలీ వేర్కి చాలా బాగుంది, స్మూత్గా ఉంది శారీ అయితే. ఇంకా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది, వైట్ ఆల్రెడీ ఆరెంజ్ ఫ్లవర్స్ వచ్చాయి అనమాట. ఇంకా నేను శారీ జిగ్జాగ్ అవ్వంగానే ఇంకా శారీ అయితే మడత పెట్టేసి పక్కన పెట్టుకుంటాను. తర్వాత వచ్చేసరికి ఇంకొక శారీ అయితే జిగ్జాగ్ చేస్తున్నాను. ఈ శారీ అయితే చాలా బాగుంది, ఆ శారీ కంటే ఈ శారీ అయితే చాలా బాగుంది. ఇంతలోకి అయితే జాగు పాపని హాఫ్ డే కాబట్టి సాటర్డే హాఫ్ డే అనమాట. ఇంకా జాగు పాప అయితే స్కూల్ నుండి వచ్చింది. ఈరోజు అయితే నాకు ఆ డ్యూటీ తప్పింది. ఇంకా శారీస్ అన్నీ అయితే ఇలాగే జిగ్జాగ్ చేసేసి అన్నీ ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నాను. ఎప్పటికప్పుడు ఫోల్డింగ్ చేసేయడం వల్ల మనకు కూడా టైం సేవ్ అవుతుంది. ఒక్కసారి కుప్ప పెడితే కూడా ఎక్కడ నలిపేస్తారో అనుకుంటాను, పిల్లలు వచ్చి కూర్చుంటారు కదా. ఇగోండి ఈ 4 శారీస్ అయితే నేను ఈరోజు జిగ్జాగ్ చేశాను అనమాట. సడన్గా అయితే విజిల్స్ అయితే వినిపిస్తున్నాయి, ఏంటని పైకి వచ్చి చూసేసరికి ఇంకా అత్తమ్మ అయితే చిలకడ దుంపలు ఉడకబెట్టేశారు. అయ్యో అత్తమ్మ వీడియో తీయలేదు అన్నాను అనమాట. నాకేం తెలుసు, ఇంకా పెట్టేసాలే ఖాళీగా ఉన్నానని చెప్పారు. చాలామంది చిలకడ దుంపలు అయితే బెల్లం వేసుకుంటారు, అలాగే కొంచెం ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటారు. అంటే ఈ మధ్య ట్రెండింగ్ అవుతుంది కదా వీడియోస్.
ఇంకా నేనైతే ఇంకా ఏదో ఉడకబెడతాంలే కొంచెం సాల్ట్ వేసేసి అనుకుంటే ఈవిడేమో ఉప్పు ఎక్కువ వేస్తారు, అలాగే మెత్తగా ఉడకబెట్టేశారనమాట. పేస్ట్ లాగా అయిపోయింది. ఇంకా వెంటనే కొంచెం చల్లని నీళ్ళు అయితే వేసాను దానిపైన, కొంచెం గట్టి పడుతుంది కదా అని చెప్పేసి. చాలా మెత్తగా ఉడికిపోయినాయి దుంపలు అయితే. ఇంకా పెద్ద సైజు కదా, ఇంకా అలా ముక్కలు కట్ చేసి వేసారనమాట. చిన్న చిన్నవి కూడా చాలా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే చూడండి చల్లారిన తర్వాత తొక్కలైతే తీస్తున్నాను. ఇంకా పైన పొర ఇలా వచ్చేస్తుంది అనమాట ఈజీగా. కాకపోతే ఉప్పు కూడా ఎక్కువ వేస్తారు అత్తమ్మ, అది తినలేకపోయాము. ఇంకా నేనైతే టేస్ట్ చూస్తున్నాను, టేస్ట్ అయితే బాగుంది. కాకపోతే కొంచెం ఉప్పు ఎక్కువైతే వేస్తారు. మధ్యలో అయితే పీచు కూడా ఉందనమాట, అంటే మంచి ముదరది అనమాట. దుంప అయితే చాలా బాగా ఊరింది, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఎంతైనా ఆర్గానిక్ కదా. ఎంతలోగా బాగా వచ్చారు కాబట్టి ఆయనకైతే పప్పుతో పాటు ఏదైనా నంచుకోవడానికి ఉండాలి. అత్తమ్మ అయితే ఊరు నుండి మినపప్పడాలు అలాగే నెయ్యి అప్పడాలు తీసుకొచ్చారు కదా, అవైతే నూనెలో ఫ్రై చేశాను. అదేనండి వేయించేసి ఇంకా ఆయనకైతే ఇచ్చాను. కంపల్సరీ ఆయనకి అయితే నంచుకోవడానికి ఏదో ఒకటి ఉండాలి. నాకైతే పప్పు బాగుంది అనుకోండి, నాకు ఏది అవసరం లేదు. బాటిల్తో వాటర్ ఏంటా అని చూస్తున్నారా? ఇదైతే మేము కుంభమేళ వెళ్ళకపోయినా సరే అదృష్టం అంటే ఇదేని. మా బావకు తెలిసిన వాళ్ళు అయితే కుంభమేళ వెళ్ళారు, వాళ్ళైతే వాటర్ తీసుకుని వచ్చి ఇచ్చారు. మనం స్నానం చేసేటప్పుడు కొంచెం బకెట్లో వాటర్లో వేసేసుకుంటే మనం కూడా కుంభమేళ వెళ్ళి స్నానం చేసినంత పుణ్యం అంట. ఇంకా మా ఇంటికైతే కుంభమేళ అయిపోయిన తర్వాత మా ఇంటికి వచ్చింది ఈ వాటరు. కాకపోతే కుంభమేళ టైంలోనే ఆ వాటర్ అయితే తీసుకుని వచ్చారనమాట. మా ఇంటికి చేరేసరికి ఈ టైం అయింది. ఇంకా మా బావ కూడా చిలకడ దుంపలు ఉడకబెట్టాను కదా, అదైతే ఇచ్చాను. ఇంకా బాగుంది కానీ టేస్ట్ కొంచెం ఉప్పు ఎక్కువైందని చెప్పారు. ఈవినింగు ఇంకా పిల్లల కోసం అయితే రోజ్ మిల్క్ చేస్తున్నాను.
విజయవాడలో ఎండలు అయితే మామూలుగా లేవు, బాగా ఎండలు ఎక్కువైపోయిందనమాట. పిల్లలు అయితే చల్ల చల్లగా ఏమైనా చెయ్యమ్మా అన్నారు. ఇంకా మా బావ అయితే వారం రోజుల క్రితమే Rajahmundry Rose milk అయితే తీసుకొచ్చారండి. ఎప్పుడు చేస్తామని అడుగుతున్నారు. ఇంకా సమ్మర్ కూడా వెళ్ళిపోద్ది కానీ నువ్వు చేయవని అంటున్నారు అనమాట. రోజ్ మిల్క్ చేయడం అయితే చాలా ఈజీ అండి. రాజమండ్రిది ఫేమస్ అనమాట. Rajahmundry Rose milk అంటేనే ఫేమస్. ఎలా చేయాలి ఏంటనేది బాటిల్ పైన అయితే ఉంది. పాలైతే బాగా మరగపెట్టుకోవాలి, హాఫ్ లీటర్ కానీ పావు లీటర్ కానీ ఏదైనా సరే. ఇక్కడైతే పావు లీటర్కి వచ్చేసి 4 మూతలు అయితే వేయమన్నారు. ఈ క్యాప్తోని 4 కప్స్ అయితే వేయమన్నారు. ఇంకా నేను అదే పాలైతే ఆల్రెడీ మరగబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను, చల్లారిపోయాయి. ఇంకా కొంచెం కూల్గా ఉంటాయి కదా, మనం ఐస్ వేసే పని లేకుంటే డైరెక్ట్ అయితే రోజ్ మిల్క్ కలిపేస్తాను. పాలైతే ఫ్రిడ్జ్లో నేను తీసుకొచ్చాను, హాఫ్ లీటర్ అనమాట. మరగబెట్టేసి మార్నింగ్ మరగబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇప్పుడు చాలా ఈజీ అండి. ఈ రోజ్ మిల్క్ సిరమ్ అయితే ఇందులో కలుపుకోవడమేని. ఎలా కలుపుకుంటానో మీకు చూపిస్తాను. పాలైతే ఫ్రిడ్జ్లో నేను తీసుకొచ్చాను కదా, హాఫ్ లీటర్ పాలు అనమాట. ఇవి ఓపెన్ చేసేస్తున్నాను మూత. ఈ మూతతోని 8 కప్పులు అయితే వేయాలి.
ఒకవేళ సాలకపోతే వేసుకోవచ్చు. సిరప్ వేసినాక బాగా కలుపుకోవడమేని.
ఈ రోజ్ మిల్క్ కలిపేటప్పుడు ఐస్ క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లో కోవా కూడా వేసుకుంటారు, టేస్ట్ బాగుంటుందని. ఇంట్లో లేవన్నమాట, అందుకే వేయడం లేదు. మీరు కావాలంటే చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు.
నేనైతే కొంచెం సబ్జాలు కూడా యాడ్ చేస్తున్నాను, ప్లెయిన్గా బాగోదని చెప్పేసి ముందే నానబెట్టుకున్నాను అనమాట. చూడడానికైతే చాలా కలర్ఫుల్గా ఉంది.
సమ్మర్లో చుట్టాలు ఎవరైనా వచ్చారనుకోండి, వేడివేడి ఎండలో చల్ల చల్లని రోజ్ మిల్క్ ఇస్తే భలే కూల్ అయిపోతారు. ఎందుకంటే ఈ సమ్మర్లో అలా అనిపిస్తుంది అన్నమాట, చల్ల చల్లగా తాగాలని.
నలుగురికి 4 గ్లాసులు వేసుకున్నాం. ఇప్పుడైతే టేస్టింగ్ టైం అనమాట. ఎలా ఉంది ఏంటనేది మీకు చెప్తాను. ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ఓకే, టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉంది ఏంటనేది. బాగుంది నిజంగా. మీరు కూడా రోజ్ మిల్క్ అయితే తీసుకోవచ్చు, చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. కరెక్ట్గా మనము స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది.
నేనైతే రోజ్ మిల్క్ తాగేసి ఇంకా పక్కింటికి అయితే వెళ్ళాను. ఆంటీ వాళ్ళు తెలుసు కదా మీకు, చాలా వీడియోస్లో చెప్తూ ఉంటాను. ఆంటీ వాళ్ళ కొడుకు కోడలిది పెళ్లి రోజు అనమాట. వాళ్ళైతే ప్రేయర్ పెట్టించుకుంటున్నారు. వాళ్ళైతే భోజనాలకు పిలిచారనమాట. అలాగే వంటకు కూడా సాయంకి పిలిచారు. ఒక 80 మంది దాకా అయితే వంట చేస్తున్నాము. అదేలేండి 100 మంది అయితే అయ్యారు. ఇంక ఇక్కడైతే బిర్యానీకి తాలింపు వేసాము. ఇరుగు పొరుగు అన్నాక సాయం అయితే చేసుకుంటామండి, అందరూ హెల్ప్కి కూడా వస్తారనమాట. ఇంకా అలాగే మష్రూమ్స్ కర్రీ, వెజిటేబుల్ బిర్యానీ, ఇంకా సాంబారు, పెరుగు చట్నీ, ఇంకా బొబ్బట్లు, ఆలు ఫ్రై, దోసకాయ చట్నీ చాలా బాగా కుదిరాయి అనమాట వంటలన్నీ. ఇవైతే మష్రూమ్స్, ఇవి కూడా మష్రూమ్స్ బిర్యానీ అయితే నేను చేశాను. ఇంకా సాంబార్ ఒకరు, ఆలు ఫ్రై ఒకరు అలాగనమాట. ఎంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye.